హలో అండి, welcome back to special రుచులు. ఈరోజు వీడియోలో semiya upmaని పొడి పొడిలాడుతూ ఎంతో tasty గా చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వంట రాని వాళ్ళు లేదంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈ రెసిపీని ఇలా ట్రై చేసినట్లయితే మీకు కూడా ఇంతే పొడి పొడిలాడుతూ చాలా tasty గా చాలా బాగా కుదురుతుందనమాట. ఇక ఒక క్షణం కూడా వేస్ట్ చేయకుండా ఎంతో tasty గా ఉండే ఈ semiya upma తయారీ విధానం చూద్దాము. దీనికోసం ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఏమైనా మెజరింగ్ కప్ ఉంటే లేదంటే ఏదైతే బౌల్ తీసుకున్నారో దాంతోనే వాటర్ని కూడా మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్లోకి సేమియాని తీసుకున్నాను. సేమియాని ప్యాన్లోకి వేసుకొని దోరగా వేయించుకోవాలి. సేమియాని వేయించుకోవడం ఎట్టి పరిస్థితిలో స్కిప్ చేయకండి. ఇలా వేయించుకోవడం వల్లనే ఈ semiya upma పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. కంటిన్యూస్గా కదుపుతూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం మూలంగా semiya అంతా కూడా చక్కగా ఈవెన్గా వేగుతుందన్నమాట. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సేమియాని వేయించుకోవాలి. మరీ డార్క్ షేడ్ వచ్చేంత వరకు వేయించాల్సిన అవసరం లేదు. ఇలా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. వేయించుకునే సేమియాని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కాస్త కాగిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని ఈ పోపు అంతటినీ కూడా చక్కగా వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. పల్లీలు అలాగే పోపు అంతా కూడా చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు, 3 పచ్చిమిర్చి ముక్కలు, 1 స్పూన్ సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఈ ఉల్లిపాయలన్నింటినీ చక్కగా వేయించుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని ఇదే టైంలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం మూలంగా ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు చక్కగా వేగిపోయాయి. ఈ మాత్రం వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు క్యారెట్ ముక్కలు అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చి బఠానీ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని వీటన్నిటిని కూడా ఒక 2 నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. క్యారెట్ ముక్కలు చక్కగా వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి ఏదైతే గ్లాస్తో మనం సేమియాని యాడ్ చేసుకున్నామో అదే గ్లాస్తో 1.25 వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం సేమియాని వేయించుకున్నాం కాబట్టి 1.25 గ్లాస్ వాటర్ పడుతుందన్నమాట. లేదంటే ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది.
ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఈ నీళ్లు తెరలు కాగినంత వరకు మరిగించుకోవాలి. ఈ వాటర్ని టేస్ట్ చూసుకొని సాల్ట్ అవసరపడితే ఈ టైంలోనే యాడ్ చేసుకోవాలి. నాకైతే సాల్ట్ సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఇలా మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఈ సేమియా ఉప్మాని కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా గరిటతో మిక్స్ చేస్తూ ఉండాలి. చూస్తున్నారు కదా semiya upma ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో, పొడి పొడిలాడుతూ చూడడానికి చాలా చాలా బాగుంది కదా. ఈ semiya upma తినడానికి మరింత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇంట్లో ఉన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఇలా చేసి పెట్టినట్లయితే ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా semiya upma పొడి పొడిలాడుతూ ఇంతే tasty గా రావాలనుకుంటే మీరు కూడా ఇదే పద్ధతిలో ఒకసారి సేమియా ఉప్మాని ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయగలరు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.